ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం నికరంపల్లి గ్రామంలో గత 4 సంవత్సరాల క్రితం నూతనంగా సీతారామచంద్ర స్వామి వారి ఆలయ ప్రతిష్ఠ జరిగింది. ఈ యొక్క ఆలయ ప్రతిష్టకు జాతీయ స్థాయిలో 3 సైజుల్లో ఒంగోలు జాతి పశు ప్రదర్శన జరిగింది. 6 పళ్ళు, న్యూ కేటగిరీ, సీనియర్. 3 సంవత్సరాల తర్వాత తిరిగి దేవాలయ ప్రతిష్ఠ జరిగి 3 సంవత్సరాలు అయిన సందర్భంగా గ్రామ పెద్దలందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా నిర్ణయం మేరకు చిన్నజీయర్ స్వామివారి యొక్క శిష్య బృందము స్వామివారి యొక్క ఆశీస్సులతోటి తిరిగి ఈ సంవత్సరం 2025 స్వామివారికి, సీతారామచంద్ర స్వామివారికి అత్యంత వైభవంగా కళ్యాణ మహోత్సవం జరపాలని నిర్ణయించారు. సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని తిరిగి 3 సంవత్సరాల తర్వాత జాతీయ స్థాయి ఒంగోలు జాతి పశు ప్రదర్శన 3 విభాగాల్లో ప్రదర్శన నిర్వహించాలని గ్రామ పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏప్రిల్ 10వ తారీఖున 6 పళ్ళ విభాగానికి ప్రదర్శన జరగబోతా ఉంది. ఏప్రిల్ 10, 11, 12 ఈ 3 రోజుల్లో అత్యంత వైభవంగా 3 విభాగాల్లో ప్రదర్శన జరపడానికి నిర్ణయించారు. ఏప్రిల్ 10వ తారీఖున గత సంవత్సరం లాగే 6 పళ్ళ విభాగానికి మొత్తం 8 బహుమతులు ప్రకటించడం జరిగింది. మొదటి బహుమతి 50,000, రెండో బహుమతి 40,000, మూడో బహుమతి 30,000, నాలుగో బహుమతి 25,000, ఐదో బహుమతి 20,000, ఆరో బహుమతి 15,000, ఏడో బహుమతి 10,000, ఎనిమిదో బహుమతి 5,000. 11వ తారీఖు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన. న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి 60,000, రెండో బహుమతి 50,000, మూడో బహుమతి 40,000, నాలుగో బహుమతి 30,000, ఐదో బహుమతి 25,000, ఆరో బహుమతి 20,000, ఏడో బహుమతి 15,000, ఎనిమిదో బహుమతి 10,000. అలాగే 12వ తారీఖు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన. ఒకటో బహుమతి, మొదటి బహుమతి 1,00,000 రూపాయలు, రెండో బహుమతి 80,000, మూడో బహుమతి 60,000, నాలుగో బహుమతి 50,000, ఐదో బహుమతి 40,000, ఆరో బహుమతి 30,000, ఏడో బహుమతి 20,000, ఎనిమిదో బహుమతి 10,116. గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ప్రతి సైజు అంటే 3 సైజుల్లో కూడా ప్రతి సైజులో 8 బహుమతుల్ని ప్రకటించడం జరిగింది. ఒంగోలు జాతి పశు పోషకులు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఒంగోలు జాతి పశు పోషకులు ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం నికరంపల్లి గ్రామంలో జరిగే ఈ ప్రదర్శనలో ఆరు పళ్ళ విభాగానికి, న్యూ కేటగిరీ విభాగానికి, సీనియర్స్ విభాగానికి పాల్గొని ఏప్రిల్ 10, 11, 12 ఈ 3 రోజుల పాటు జరిగే ప్రదర్శనలో పాల్గొని ఈ ప్రదర్శనను విజయవంతం చేయవలసిందిగా గ్రామ కమిటీ, గ్రామ పెద్దలందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. అలాగే ఈ 3 రోజుల పాటు ప్రదర్శనని మన ఛానల్ నుంచి లైవ్ ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుంది. అలాగే ఈ పోటీలకు యాంకర్స్గా ఈ సంవత్సరం జరగబోయే ఈ పోటీలకు యాంకర్స్గా కడప జిల్లా నుంచి శివమారుతి రెడ్డి, రెండవ యాంకర్గా ప్రకాశం జిల్లా నుంచి రావిపాడు గ్రామానికి చెందిన రామాంజనేయుల్ని రెండవ యాంకర్గా తీసుకోవడం జరిగింది. ఈ 3 రోజుల పాటు జరిగే ఈ ప్రదర్శనకు యాంకర్స్గా మారుతిరెడ్డి, రామాంజనేయులు వ్యవహరించబోతూ ఉన్నారు. 3 రోజుల పాటు ఇక్కడ జరిగే స్వామివారి కళ్యాణానికి ఇచ్చేసే భక్తులకు, పశు ప్రేమికులకు, ఈ యొక్క పశు ప్రదర్శన జరిగేటువంటి పాల్గొనే యజమానులు, సారథులు అందరికీ కూడా 3 రోజుల పాటు వైభవంగా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. 3 పూట్ల ఉదయం టిఫిన్, అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రిపూట భోజనం. గత సంవత్సరంలాగే 3 రోజులు 3 పూట్ల అల్పాహారం, భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రదర్శన అత్యంత వైభవంగా జరపడానికి గతంలో జరిగినట్లుగానే 3 ఏళ్ల కిందట ఎంత చక్కగా జరిగిందో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరపడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఫ్రెండ్స్, మీ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది, 2022 ఏప్రిల్లో జరిగిన నికరంపల్లి పోటీలు చాలా క్రమశిక్షణగా, చాలా పకడ్బందీగా, చాలా నీట్గా ప్రదర్శన జరిగింది. నేను, చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారు, గ్రామ కమిటీ అందరం కలిసి కోర్టును చాలా క్రమశిక్షణగా మెయింటైన్ చేయడం జరిగింది. ఎంతోమంది మెచ్చుకున్నటువంటి ఆ ప్రదర్శన అదేవిధంగా ఈసారి కూడా క్రమశిక్షణగా జరగాలని, జరపాలని ప్లాన్ చేయడం జరుగుతూ ఉంది. గతంలో ఏ విధంగా అయితే మంచి పేరు ప్రఖ్యాతులు ఈ గ్రామానికి వచ్చినాయో అదేవిధంగా తిరిగి ఈసారి జరిగే ప్రదర్శనతో నికరంపల్లి గ్రామం గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోబోతూ ఉంది. అప్పుడు మన ఛానల్ నుంచి ఈ 3 సైజుల్ని ఏ విధంగా అయితే లైవ్ ప్రత్యక్ష ప్రసారం అందించామో ఈసారి కూడా అదేవిధంగా మన ఛానల్ నుంచి 3 రోజుల పాటు ఈ 3 విభాగాల్ని ప్రత్యక్ష ప్రసారం లైవ్ ఇవ్వడం జరుగుతుంది. నికరంపల్లి గ్రామ రైతులు, పశు ప్రేమికుల యొక్క ప్రోత్సాహంతో చక్కని బహుమతులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎంతోమంది ఎదురు చూస్తున్నటువంటి ఈ ప్రదర్శన చక్కగా జరగాలని, విజయవంతం కావాలని, ఒంగోలు జాతి పశు పోషకులందరూ ఈ పోటీల్లో పాల్గొనాలని కోరుకుంటూ మరిన్ని వివరాలతో మీ ముందుకు త్వరలో రావడం జరుగుతుంది. నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.